ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా హనుమాన్ జంక్షన్ లోని ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల నందు విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు దివ్యాంగుల మధ్య కేక్ కట్ చేసి వారికి పాలు, బిస్కెట్లు, భోజనాలు అందజేశారు.
హనుమాన్ జంక్షన్ అప్పనవీడు గ్రామంలోని ఆశాజ్యోతి ఆశ్రమం నందు జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా చైర్మన్ చలసాని ఆంజనేయులు కేక్ కట్ చేసి పిల్లలకు పాలు, బిస్కెట్లు, కేకులు, అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఆటల పోటీలు గెలిచిన వారికి బహుమతులు అందజేసి ఆశ్రమంను నిర్వహించే వెంకటస్వామి, మాధవీలతని శాల్వలతో సత్కరించడం జరిగింది.
వెరీ గుడ్. మీరు అందరూ ఇమీడియట్ బ్రహ్మాండంగా టాయిలెట్ అయిపోయారు. చాలా గుడ్, గుడ్. మీరు అంతా వెరీ గుడ్ బాయ్స్. సారీ, మీ అందరినీ పొద్దున్నే ఇబ్బంది పెట్టాను. Good morning. Good morning.
చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning.
డబ్బులు రాజా, చెప్పు నీ పేరు.
Good morning.
చెప్పండి.
మీ అందరినీ విష్ చేస్తారు. విష్ చేసి కేక్ కట్ చేసి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు, సరేనా?
మన ఆటల పోటీకి వెళ్ళి వచ్చారు కదా.
గ్రేట్, గ్రేట్. మీరు అందరూ కదా. హాయ్, మీ పేరేంటి?
ఇంకా మాటలు రావు.
పేరేంటి? అక్కయ్య.
పెట్టేయండి, పెట్టేయండి. ఇచ్చే, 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 ఇచ్చే. ఇస్తున్నారు, తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. Thanks చెప్పండి, thanks. ఇచ్చే ఉండాలి. పిల్లలు ఆ చించుకోలేకపోతే చించే ఉండాలి. ప్యాకెట్ చించి ఉండాలి పిల్లలకి. ఇదిగో ఈ బాబు, ఈ బాబు, ఈ బాబు, ఈ బాబు.
కంప్లీట్ నీట్ మరి
అవునా?
రన్నింగ్.
బాగా రన్ చేసావా?
రన్నింగ్.
కంగ్రాచులేషన్.
చైర్ చైర్ ఎంత చూడు.
బాగా పరిగెత్తావా?
చైర్ చైర్ దాంట్లో కూడా చైర్ చైర్ చైర్. చెప్పు, చెప్పు.
ఏం దేంట్లో వచ్చింది ప్రైజ్? అట్ల పోటీ. గాజులా? ఏపించేద్దాం. గాజులు తెప్పించేయండి రా.
రండి స్వామి, స్వామి రండి. సరే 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 రండి. నెలకి 2 సార్లు భోజనాలు అయ్యేం కాదు. వారికి
వాళ్ళ పని చేసుకుంటారా? వీళ్ళంతా చేసుకుంటారా?
బ్రహ్మాండం ఎనుగా దాసగుడు బొమ్మలూరు పక్కన దాసగుడు ఉండే.
వికలాంగుల జాతీయ దినోత్సవం ఈ రోజున ఆశాజ్యోతి స్కూలు మాధవి గారు చాలా ఆప్యాయతతో ఈ హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రాంతాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా 100 మంది పైగా విద్యార్థుల్ని వాళ్ళకి మాట లేక, కాలు లేక, చెయ్యి లేక అనాథలుగా మిగిలిపోయినటువంటి ఈ పిల్లల్ని చూస్తుంటే హృదయం ద్రవించి వేస్తుంది. ఆశాజ్యోతి స్కూల్లో మాధవ్ గారు చాలా ఔదార్యంతో, వాళ్ళ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఔదార్యంతో పిల్లల ఎడల ప్రేమతో ఎంతో శుభ్రంగా ఏదో వికలాంగులకి ఏదో చేస్తున్నామని కాకుండా ఒక సర్వీస్ మోటివ్గా చేయటం వలన ఉదయం 7:30కే వీళ్ళందరూ కూడా శుచిగా స్నానాలు చేసి బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉండటం అంటే వాళ్ళ వెనకమాల చాలా కష్టం. ఆ ఫిజియోథెరపీ చేయించడం కానీ, వాళ్ళని ప్రతి నిమిషం కూడా మానిటరింగ్ చేయటం కానీ, ఇదంతా కూడా చేయటం అనేది చాలా మనస్ఫూర్తిగా హృదయం ఆవిని వాళ్ళందరినీ కూడా వాళ్ళ టీంని అభినందిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఇటువంటి ఈ అభాగ్యులకి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది వాళ్ళతో గడుపుతుంటే నిజంగా ఆ నిమిషాలు మనం చెప్పలేమంటే భగవంతుడి మీద ఎందుకు ఇలా చేస్తున్నాడు, వీళ్ళకి జీవితానికి పరమార్థం ఇవన్నీ కూడా ప్రతి మనిషి కూడా మన జీవితంలో ఇటువంటి సేవ చేసేటువంటి కానీ వీళ్ళకి సర్వీస్ చేసేటువంటి అవకాశం రావటం, వాళ్ళకి చేయకపోవటం డైరెక్ట్గా భగవంతుడి సేవ చేయటం కంటే ఇటువంటి వాళ్ళకి సేవ చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. అందరం ఈ ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి చాలామంది అందరూ కూడా ముందుకు వచ్చేస్తున్నారు. యాజమాన్య వారి మాధవి గారిని, వాళ్ళ ఆశాజ్యోతి యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఖచ్చితంగా.